జై శ్రీమన్నారాయణ, శ్రీనివాస, వెంకటేశ, లక్ష్మీనారాయణ, గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ దయచేసి అర్థం చేసుకోవాలి. ఇది చాలా రోజుల నుంచి వీడియోలు చేయలేదంటే దానికి కారణం ఏమంటే కొంచెం హెల్త్ పరంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. దాని నుంచి నేను చేసేదానికి వీలు కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఒక సబ్జెక్ట్ కోసం ప్రతి ఒక్కరూ తెలియజేసుకుందాం, తెలుసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. Andhra Dasappa YouTube channel, ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నాలుగు విషయాల గురించి తెలుసుకోండి. నలుగురికి ఉపయోగపడేలా పెద్దలు కూడా పిల్లలకి కొంచెం తెలియజేసి ఆ పిల్లల్ని కూడా ఒక మార్గాన తీసుకుని వెళ్ళాలనేదే నా ఒక చిన్న ఆశ, ఒక సంకల్పం. సరే, విషయంలోకి వెళ్ళిపోదాం. Andhra Dasappa, నా పేరు నాగరాజ్. ఓకే, చాలామంది కర్మ అనేటువంటిది అంటే ఒక పుట్టుక ఒక చావు అనే దాంట్లో ఉండేటువంటి సందేహాలు, కొన్ని డౌట్లు చాలామందికి ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మనం ఒక విషయాన్ని గురించి మాత్రం తెలుసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పెళ్లి కాని బిడ్డ ఎవరన్నా కూడా తను పుట్టినప్పుడు, పుట్టిన రోజు నుంచి తను చనిపోయే రోజు వరకు పెళ్ళి అనేది ఒక్కటి కాలేదంటే వాళ్ళు 99 ఏండ్లైనా 100 ఏండ్లైనా వాళ్ళు పసిబిడ్డతో సమానమ్మా అనేది మాత్రం శాస్త్రం అనేది ఒకటి ఉంది. దయచేసి అర్థం చేసుకోండి దాని గురించి. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే 90 ఏండ్లో చనిపోయినారు, 100 ఏండ్లో చనిపోయినారు, పుట్టిన క్షణం చనిపోయినారు, పుట్టిన 5 ఏండ్లకు చనిపోయినారు, పుట్టిన 10 ఏండ్లకు చనిపోయినారు, 20 ఏండ్లకు చనిపోయినారు, ఇట్లా కొన్ని సందేహాలు ఉంటాయి చాలామందికి. ఆ సందేహాలకి ఒక నా వంతు నేను నాకు సాధ్యమైనంత నలుగురికి ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది నా ఒక చిన్న ఆలోచన విధానం. ప్రతి ఒక్కరూ దాని గురించి అర్థం చేసుకోండి. విషయం ఏమంటే కొంతమంది పిల్లప్పుడు తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తక్షణమే చనిపోతారు. అప్పుడు ఏం చేస్తారంటే చాలామంది చిన్న బిడ్డ కదా అనేసి మొన్ను చేసేసి పాలు నీళ్ళేసి వచ్చేస్తారంటే ఇంక అప్పుడుతో ఇంకేమీ లేదు అని ఒక్క విషయం. తర్వాత ఒక 20 ఏండ్ల తర్వాత ఇదే ఒక పెళ్లి కాని పిల్లోడు ఏదన్నా ఒక పెళ్లి కాని అమ్మాయి కానీ చనిపోతే ఏం చేస్తారంటే పాలు నీళ్ళేసి ఆ రోజు వచ్చేస్తారు. ఇంకా ఏదన్నా కొన్ని సందేహాలు అవి ఉన్నాయంటే ఇప్పుడు చిన్న బిడ్డని కాబట్టి మన చేతుల మీద తీసుకొని పోయి మొన్న చేస్తాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్పేది, బాగా ఆలోచన చేయండి ఈ విషయం. అదే కొంచెము పెద్దగా అయిన తర్వాత తనని ఒక్కరు మోయలేరు అనమాట, ఒక పాడి కట్టి తీసుకోపోతారు.
హెల్త్ పరంగా ఏదైనా ఇబ్బంది అయినా కూడా, ఒక యాక్సిడెంట్ పరంగా ఏదో నానా ఎట్లా జరిగినా కూడా దానికోసం ఏం చేస్తారంటే నలుగురు మోస్తారు. దీనికి నలుగురు మోసే దానికి మాత్రం నేనేం చెప్తానంటే, మొదట పుట్టి అప్పటికప్పుడే చనిపోయినప్పుడు పిల్లల్ని దోసుల్లో తీసుకొని పోయి, అంటే మన చేతుల మీద తీసుకొని పోయి మొన్ను చేసేసి పాలు నీళ్ళు వేసి అక్కడ అది అయిపోతుంది. తర్వాత ఆ ముట్టు అనేది ఇంకా అక్కడికి ఆడికే క్లోజ్ అయిపోతుంది. ఒక విషయం. లేదు, ఇంకొక రకంగా కూడా ముట్టు అనేది 11 రోజులకు తెగుతుంది. అది ఎలా అంటే నలుగురు మోయాల్సి వస్తుంది. అంటే తను ఒక 15 ఏండ్లో 20 ఏండ్లో తర్వాత ఒక ఏజ్ వస్తుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత తన్ని నలుగురు మోయాల్సి వస్తుంది అనమాట. ఒక్కరు మోయలేరు కాబట్టి. అంటే చిన్నప్పుడు ఈ దోసుల్లో తీసుకొని వెళ్ళిండే వాళ్ళు పిల్లప్పుడు ఆ కార్యం. ఇప్పుడు నలుగురు మోసేటప్పుడు ఈ కార్యంకి ఏమంటే తీసుకొని పోతేనే దింపుడు జాగాలో ఏదో ఒక చిన్న శాస్త్రం చేసుకొని లోపల పోయేసి మొన్ను చేసేసి మట్టి అయిపోయిన తర్వాత పైన గోరి పైన పాలు నీళ్లు ఈ రెండు పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టి పూలు చేసి అన్నీ చేసిన తర్వాత పాలు నీళ్ళు అనేవి వేసేసి వచ్చినామంటే అప్పుడు అది అయిపోతుంది. తర్వాత వీళ్ళకి ఏమి నెక్స్ట్ కార్యక్రమం ఏముంటుందంటే మోసినోళ్ళు నలుగురు ఉంటారనమాట. ఆ మోసిన నలుగురికి ఆ ఆయిగాళ్ళు ఉంటారు, కొంతమంది సాకులోళ్ళు ఉంటారు, కొంతమంది లేకుంటే Dasappa, ఎవరితోనో వాళ్ళు బరువులు దించించుకుంటారు. అది అక్కడ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత పెద్ద దినము అంటే ఒక 11 రోజులకి అలా. అంటే దీనికి ఇది చేయాలనేది కూడా లేదు, కానీ చేసుకోవాలంటే కూడా నా ఒక వరకు కొంచెం మంచిదనేదే నేను చెప్తాను. ఎందుకంటే ఒక ప్రాణం పోయింది కాబట్టి, ఇంట్లో ఒక పిల్లోడు పోయినాడు కాబట్టి దానికోసం 11 రోజులకి ఇంట్లో ఒక బ్రాహ్మణ్ణి పిలిపించి, ఒక పూజారిని పిలిపించి మీరు ఇంటికి పుణ్యజనం చేపించుకొని ఆ ఫోటో పెట్టి ఫోటో ముందర రెండు చేసిండే వంటలు రెండు ఆకుల్లో పెట్టి తర్వాత గోరికాడికి పోయేసి పూజ చేసుకొని ఆడ రెండు చేసిండే వంటలు తీసుకొని పోయి ఆ గోరికాడికి పెట్టేసి ఆడ పూజ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి మిద్ది పైన ఒకటి పెట్టండి, ఇంకోటి వచ్చేసి ఆవుకు పెట్టండి. ఆ మిద్ది పైన ఒక పక్షి ఒక జంతువు తింటుంది, ఈ ఆవుకు పెట్టేది కూడా ఒక పక్షికో ఒక ప్రాణికి పెడతాం అనమాట. అంటే వాళ్ళు చనిపోయిన దానికోసం కనీసం ఒకటో రెండో ప్రాణులన్నా తింటే మనము చేసిన దానికి ఒక సార్థకం. దానికోసం 11 రోజుల దినముని స్వామిని పిలిపించి చేపించుకోండి. దీంట్లో దాసప్ప అనేటువంటి వ్యక్తి మొదటి రోజు అవసరం కానీ దినం రోజు ఎప్పుడు కూడా అవసరం లేదు. దయచేసి ఈ విషయం అర్థం చేసుకోండి. వాళ్ళు నామదారులైనా మోడికాళ్ళైనా ఎవరైనా కూడా. ఇంకొక విషయం, ఇలా చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఏమనుకుంటారంటే ఆ తలకొరివి ఎవరు పెట్టేదండి, తనకి పెళ్లి కాలేదు కాబట్టి తనకి తలకొరివి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు పెళ్ళి అనేది ఏమంత ఇంపార్టెంట్, ఏమంత పెద్ద సబ్జెక్ట్ అంటే, పెళ్ళి అంటే ఒక భార్య భర్త ఒక ఎట్లయిపోతుందంటే ఒక కలయిక, ఒక భార్య భర్త ఒక సంబంధం, ఒక కలయిక. వాళ్ళిద్దరూ ఒకటైనప్పుడు వాళ్ళిద్దరి నుంచి తర్వాత ఇంకొక ప్రాణికి, అంటే ఇంకొక సృష్టిలో ఇంకొక మనిషికి ఒక జన్మ అంటూ వస్తుంది. కాబట్టి పెళ్ళైన తర్వాత వాళ్ళు పుట్టిన దానికి సార్థకం. భార్యాభర్తలు అంటే ఏమంటే ఊరికే భార్యాభర్తలు కాదు. భార్యాభర్తలు అంటే ఏమంటే వాళ్ళిద్దరికీ ఒక పెళ్లి చేసినారంటే, వాళ్ళు భార్యాభర్తలు అయినారంటే వాళ్ళకి పుట్టే పిల్లలు ఒక అక్కడి నుంచి ఒక వాళ్ళ నుంచి ఒక చైన్ లింక్ అనమాట. అంటే మన తల్లిదండ్రులు ఎట్లుండాలి పొద్దు, మన తల్లిదండ్రుల నుంచి మనం ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మళ్ళా మన నుంచి మళ్ళా మన పిల్లలు ఇట్లా ఇట్లా చైన్ లింక్ వస్తూ ఉంటుంది అనమాట. దానికి పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి చాలా సాంప్రదాయాలు ఉన్నాయి, దానికి చాలా శాస్త్రాలు ఉన్నాయి. కాబట్టి పెళ్ళైనప్పుడు వాళ్ళు పెద్దోళ్ళతో సమానం, వాళ్ళకి పెద్దోళ్ళకి చేయాల్సిన ప్రతి ఆచారాలు చేస్తారు కాబట్టి వాళ్ళ కార్యక్రమం వేరు. ఇట్లా పెళ్లి కాని వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం ఏమంటే వాళ్ళు పసిబిడ్డతో సమానం కాబట్టి అది అది ఎప్పుడన్నా చిన్న బిడ్డ చనిపోయినప్పుడు ఇలా చేసి వచ్చేయచ్చు ఆ రోజుకి ఆ రోజే. తర్వాత లేదంటే ఇట్లా 20, 15 ఏండ్లు, 20 ఏండ్లు, లేకుంటే 100 ఏండ్లు అయినా కూడా పెళ్లి కాని వాళ్ళు కూడా వాళ్ళకి పసిబిడ్డల శాస్త్రమే చేస్తాము. అది చేసేసి వచ్చిన రోజు మొదటి రోజు మాత్రం దాసప్పను పిలుచుకోండి. అది అయిపోయిన తర్వాత మళ్ళా పెద్ద దినం 11 రోజులు కానీ 13 రోజులు కానీ చేసుకున్నప్పుడు ఒక 10 మందికి భోజనం పెట్టి, నేను చెప్పినాను కదా, ఒక 2 ఆకుల్లో పెట్టేసి ఒక ఆకు ఎత్తుకుపోయి మిద్దె పైన పెట్టి, ఒక ఆకు ఎత్తుకొని పోయి ఆవుకు పెట్టి, 2 ఆకులు ఎత్తుకొని పోయి ఆ గోరీ దగ్గర పెట్టుకొని వస్తే ఆ రోజు జరిగిపోయిందంటే మీకు అక్కడతో ఇంకా ఎటువంటి ఆచారాలు పద్ధతులు ఏమీ ఉండవు ఆ రోజుతో. నెక్స్ట్ రోజు నుంచి మీరు మళ్ళా మామూలుగా మీ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు, దేవస్థానం పోవచ్చు, మీకు అంటు ముట్టు అవి ఇవి అనేటివన్నీ ఏమి ఉండవు. ఇది ఒక క్లారిటీ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు దీంట్లో చాలామందికి సందేహాలు వస్తూనే ఉంటాయి. ఆ సందేహాలు రాకూడదు అనే దానికోసం ఒక వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇవి చూడండి, పాటించండి, తెలుసుకోండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే గరుడ పురాణంలో తెలుసుకోండి. తర్వాత ఇంకా మీరు వేరే వేరే స్వాములను కూడా అడగండి, నాకు కూడా ఫోన్ చేయండి, నేను కూడా ఏమైనా డౌట్లు ఉంటే చెప్తాను. సాధ్యమైనంత నేను చెప్తానే ఉంటాను. కాకుండా పోతే ఇది ఒక వీడియో నుంచి నేను ఒకరికి చెప్పిన మాటలు ఒక 100 మందికి యూజ్ అవుతాయనే దానికోసమే చెప్తాను తప్ప దీంట్లో ఇంకా ఆశపడేది, ఆలోచన చేసేది, దీన్ని ఆశించేది అనేది ఏముండదు. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. నాగరాజు దాసప్ప. నా మొబైల్ నంబర్ 8790010414. నేను మొబైల్ నంబర్ కూడా మార్చడం జరిగింది. దానికోసం మొబైల్ నంబర్ ఇంకొకసారి చెప్తానని చూడండి, 8790010414, నాగరాజు. ఈ ఛానల్ Andhra Dasappa అని సెర్చ్ చేయండి యూట్యూబ్లో, మీకు నచ్చిన వీడియోస్ వస్తాయి. ఇంకా ఏదన్నా మీకు కొన్ని డౌట్లు ఉంటే నా నంబర్కి మెసేజ్లు పెట్టండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి ఉపయోగపడేలా ఈ ఛానల్ ముందుకు పోతుంది. ఇప్పటికే చాలామందికి చాలా తెలుసుకున్నారు ఇటువంటి విషయాలు. మీరు కూడా నలుగురికి తెలియచేయండి ఇట్లా విషయాలు. ఇంకా డౌట్లు ఏమన్నా ఉంటే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరు బాగుండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అందరినీ చల్లగా కాపాడు తండ్రి. గోవింద గోవింద గోవింద.